అనుబంధం Part 29 రచన మీనా కుమారి గారు. వీడియో చూసే ముందు వీడియోకి తప్పకుండా లైక్ చేయండి. మేనత్తతో కలిసి వినోద్ వాళ్ళ ఇంటికి బయలుదేరాడు శ్రీహర్ష. ఇంటి దగ్గర వినోద్ ఒక్కడే ఉన్నాడు అన్న సంగతి ఇందుమతి చెప్పింది. శ్రీహర్ష వెళ్లే సమయానికి వినోద్ తన రూమ్లో టీవీ చూస్తూ ఉన్నాడు. పని మనిషి వెళ్ళి చెప్పింది వినోద్కి. బయటకొస్తూనే కొద్దిగా కంగారు కనిపించింది వినోద్ మొహంలో. అది గమనించాడు శ్రీహర్ష. ఏం పాలుపోక కూర్చోండి అన్నాడు శ్రీహర్ష. వినోద్ కళ్ళలోకి అలాగే చూస్తూ ఉన్నాడు సీరియస్గా. ఆమని మాట్లాడుతూ, వినోద్ నీతో ఒక విషయం చెప్పాలి, మాట్లాడాలని వచ్చాను అన్నది. చెప్పండి ఆంటీ అన్నాడు వినోద్. ఆకాంక్ష నీతో స్నేహంగా ఉండేది కదా అని అడిగింది ఆమని. అత్తకు ఎలాంటి పరిస్థితి తీసుకొచ్చింది. ఆడపుట్టుక పుట్టినా బుద్ధి లేదు ఆకాంక్షకు. ఏనాడు ఎవరికీ తల వంచని వాళ్ళం. ఈనాడు వీడి ముందు కూర్చొని సంజాయిషీ అడుక్కోవాల్సిన పరిస్థితి కల్పించింది ఆకాంక్ష. మొదటి నుండి పద్ధతి కలిగిన అమ్మాయి కాదు అని మనసులో బాధపడ్డాడు శ్రీహర్ష. తెలియని కష్టంలో పడ్డాము వినోద్. ఆకాంక్ష పరిస్థితి తలుచుకుంటే బాధగా ఉంది అంటూ కళ్ళు తుడుచుకుంది ఆమని. అత్త, మీరు మాట్లాడాలి అనుకున్నది మాట్లాడండి అంతే అన్నాడు శ్రీహర్ష కోపంగా. ఆకాంక్షతో నువ్వే కదా స్నేహం చేసింది. ఆకాంక్ష గర్భవతి అయింది. తప్పకుండా నీకు తెలియకుండా జరిగి ఉండదు. చెప్పు ఎవరైనా అని అడిగింది ఆమని. ఆకాంక్ష ఎంతో మందితో స్నేహంగా ఉంటుంది అంటే అందరితోనూ కాస్త చొరవగానే ఉంటుంది అంటున్న వినోద్ మాటలకు శ్రీహర్ష అడ్డం వస్తూ, చెప్పు ఎవరితో చొరవగా ఉందో వాడి మక్కలు విరగ్గొట్టేస్తాను అంటూ షర్ట్ చేతులు వెనక్కి లాక్కుంటూ పిడికిలి బిగించి కోపంగా చూశాడు శ్రీహర్ష. కొద్దిగా భయం కనిపించింది వినోద్లో. తప్పు చేసిన వాడు ఎవడైనా సరే ఊరికే వదిలిపెట్టను. అంత తెలియని పిచ్చి వాళ్ళం మాత్రం కాదు. అంత అవసరం వచ్చినప్పుడు అన్ని పరీక్షలు చేయించి మరీ డెసిషన్ తీసుకుంటాను నేను అన్నాడు శ్రీహర్ష కోపంగా. వినోద్కి గుటకలు మింగినట్లయింది. హర్ష ఊరుకో అంది ఆమని. చదువుకుంటున్నారు, జ్ఞానం లేకుండా ఎలా ఉంటారు అన్నాడు శ్రీహర్ష. ఆ జ్ఞానం ఆకాంక్షకు ఉండాలి కదా అన్నాడు వినోద్. ఆడవాళ్ళు చేసినా మగవాళ్ళు చేసిన తప్పు తప్పే. చేసిన తప్పు ఆడది భరించవలసిన పరిస్థితి కలుగుతుంది. అటువంటప్పుడు ఆడపిల్ల నిందితురాలవుతుంది. కానీ ఆ తప్పు చేసిన ఆ అబ్బాయిని ఎందుకు వదిలిపెట్టాలి అంటూ కాస్త గట్టిగానే రౌద్రంగా అన్నాడు శ్రీహర్ష. అసలే కండలు తిరిగిన శరీరంతో చక్కటి పర్సనాలిటీతో కనిపించే శ్రీహర్ష కోపంలో మరింత భయం కలిగించేలా కనిపించాడు వినోద్కి. ఆంటీ, ఆ సంగతులు ఏమీ నాకు తెలియదు. నాతో కూడా స్నేహం చేసింది. అలా ఎందుకు జరిగిందో అది ఆకాంక్షకు తెలియాలి. నన్ను అడిగితే ఎలా తెలుస్తుందా ఆంటీ అంటూ ఒక రకంగా నవ్వాడు వినోద్. వాడి నవ్వు, వాడి చూపులు, వాడి భయము అన్నీ గమనించిన శ్రీహర్ష ఖచ్చితంగా వీడే అని నిర్ధారణకు వచ్చేశాడు. వినోద్, మా కుటుంబం ఏమీ చిన్న కాదు, చిన్నా చితక కాదు. ఆ సంగతి నీకు తెలుసు. ఏదైనా పొరపాటుంటే ఇప్పుడే ఒప్పుకోండి. లేకుంటే కథ వేరుగా ఉంటుంది అంటూ పైకి లేచాడు శ్రీహర్ష. ఆమని నాకున్నది ఒక్కగానొక్క కూతురు. నేను దాన్ని చూసుకుని బతుకుతున్నాను బాబు. వినోద్, నీకు తెలిస్తే చెప్పు. దానికి తక్కువ ఆస్తులు లేవు. ఉన్న ఆస్తంతా దాని పేరు రాసి ఇస్తాను అంటూ వేడుకోలుగా అడిగింది ఆమని. ఇక్కడ లేని వాళ్ళు ఎవరూ లేరాంటీ అన్నాడు ఒక రకంగా చూస్తూ వినోద్. అనవసరంగా అత్తతో వచ్చాను. ఒక్కడినే వచ్చి వీడెముకలు విరగ్గొట్టి మరం నిజం చెప్పించేవాడిని అని అనుకుంటున్న శ్రీహర్షకు కోపంతో కళ్ళు ఎర్రగా అయిపోయాయి. ఊరుకో శ్రీహర్ష అంటూ వారించింది ఆమని. తప్పు చేసిన అమ్మాయిని మీ దగ్గర పెట్టుకొని ఆ తప్పు ఎలా జరిగింది అని మమ్మల్ని అడగడానికి రావడం ఏమిటో నాకు మరీ విడ్డూరంగా ఉంది అన్నాడు వినోద్. అలాంటి పరిస్థితులు ఎవరు కల్పించారు తెలుసుకొని ఆ తర్వాత చెబుతాను అసలు కథ అన్నాడు కోపంగా శ్రీహర్ష. ఏమీ ఊరుకోను, తప్పు చేసిన దొంగని తప్పకుండా పట్టుకుంటాను అన్నాడు శ్రీహర్ష. ఇంతలో ఆనంద్ గారు ఫోన్ చేశారు శ్రీహర్షకు. చూసి ఫోన్ ఆపేశాడు శ్రీహర్ష. మేనత్తను ఇంటి దగ్గర దింపి తోట దగ్గరికి వెళ్ళాడు శ్రీహర్ష. శ్రీహర్ష ఎందుకు ఫోన్ లిఫ్ట్ చేయకుండా ఆపేశాడు అనుకున్నారు ఆనంద్ గారు. అనన్యకేదో దిగులుగా ఉంది. తాతగారు వెళ్ళాక కనీసం తన సంగతెవ్వరూ పట్టించుకోలేదు అన్న బాధ మాత్రం తెలుస్తుంది. నా తండ్రి అని కూడా తెలియదు కదా, కనీసం పట్టించుకోవాలి కదా అనుకుంది అనన్య. ఏంటమ్మా అలా ఉన్నావు అని అడిగారు ఆనంద్ గారు. ఏం లేదు డాడీ అంటున్న అనన్య కళ్ళల్లో నీళ్లు. తాతగారు అంత హడావిడిగా వెళ్ళిపోయారు, ఎందుకో తెలియదు. కనీసం మళ్ళీ నా గురించి తెలుసుకోవాలని అనుకోలేదు డాడీ. వారి దృష్టిలో అనాథనే కదా నేను, నన్ను ఇష్టపడ్డాడు అంటున్నారు శ్రీహర్ష. కనీసం మళ్ళీ నా గురించి తెలుసుకోవాలి అనుకోలేదు డాడీ. వారి దృష్టిలో అనాథనే కదా నేను, నన్ను ఇష్టపడ్డాడు అంటున్నారు శ్రీహర్ష. కనీసం శ్రీహర్షకైనా నా గురించి పట్టలేదు అంటూ బాధపడింది అనన్య. శ్రీహర్షకి నువ్వు నా దగ్గరకు చేరావు అన్న విషయం తెలుసమ్మా. ఇక దశరథ్ గారు ఎందుకు అలా మౌనంగా ఉన్నారు మనకు తెలీదు, మీకు తెలీదు డాడీ. అమ్మకు తన కూతురు ఉంది ఆకాంక్ష. ఆ ఇంట్లో అందరికీ ఆకాంక్షను శ్రీహర్షకిచ్చి పెళ్లి చేయాలనుకుంటున్నారని నాకు తెలుసు. కానీ డాడీ, శ్రీహర్ష లేకుండా నేను ఉండలేను, నేనెవరిని పెళ్లి చేసుకోలేను అంటూ కళ్ళనీళ్లు పెట్టేసుకుంది అనన్య. కూతురు శ్రీహర్షని ఎంతగా ప్రేమిస్తుందో అర్థమైపోయింది ఆనంద్ గారికి. నువ్వేమీ దిగులు పడక అనన్య, శ్రీహర్ష తెలివైనవాడు, ధైర్యవంతుడు, పొరపాటున కూడా తప్పుడు నిర్ణయం తీసుకోడు అన్నారు ఆనంద్ గారు. లేదు నాన్నగారు, అతడికి మేనత్తంటే పంచప్రాణాలు. ఒకవేళ నేను తన కూతుర్ని అని తెలియని అమ్మ ఆకాంక్షను శ్రీహర్షను చేసుకోమని అంటే కాదు అని మాత్రం అనలేడు శ్రీహర్ష అని నాకు తెలుసు అంటూ కళ్ళు తుడుచుకుంది అనన్య. అవును అనన్య అక్కడ ఉండి వాళ్ళ పద్ధతులు పరిస్థితులు అన్నీ తెలుసుకుంది కదా.
తనకు కొన్ని అర్థమవుతాయి. మరి చిన్నపిల్ల కాదు కదా అనుకున్నారు ఆనంద్ గారు. నిజమే, ఆమనికి అనన్య ఆమె కూతురు అని తెలిస్తే ఆమని అలా ఊరికనే ఉండేది కాదు కదా. అంటే ఆ విషయాన్ని బయట పెట్టడానికి ఏదో అడ్డంకి వచ్చింది అనే కదా అర్థం. అనన్య భయపడడంలో కూడా ఏదో నిజం దాగి ఉంది అని తను కూడా ఆలోచనలో పడ్డారు ఆనంద్ గారు. తన ప్రేమను 22 ఏళ్లు దూరం చేసుకున్నాడు. ఇప్పుడు తన కూతురు బాధను చూడలేక ఉన్నాడు. ఇలా జరగడానికి వీలు లేదు. శ్రీహర్ష అనన్య మనసులోకి ఇంతలా ప్రవేశించాడంటే శ్రీహర్ష మనసులో అనన్యకి అంత స్థానం ఉందని అర్థం. పెద్దల చాదస్తాలకు వీరి ప్రేమ కూడా బలి కాకూడదు అని అనుకున్నారు ఆనంద్ గారు. కూతుర్ని తీసుకొని సోమశంకర్ గారి దగ్గరకు బయలుదేరారు ఆనంద్ గారు. సోమశంకరం గారు కోపంతో అనన్యను కోప్పడ్డారు. ఎందుకమ్మా ఇలాంటి పనులు చేస్తారు? మీ తాతగారు ఎంత బాధపడుతున్నారు తెలుసా? అటు చూస్తే అక్కడ మనవరాలతో బాధ, ఇటు చూస్తే అన్నీ తెలిసిన నువ్వు కూడా అర్థం చేసుకోవా అంటూ అనన్యను మందలించారు. మీరు అనుకునే అంత తప్పు అనన్య ఏమీ చేయలేదండి. నేనే అనన్య తండ్రిని అని చెప్పారు ఆనంద్ గారు. అవును అంటూ చెప్పింది అనన్య. అంటే ఆమని భర్త మీరు అని ఆశ్చర్యంగా అడిగారు సోమశంకర్ గారు. అవును అని తన దగ్గర ఉన్న ఫోటోలు చూపించాడు ఆనంద్ గారు. బాధపడ్డారు సోమశంకర్ గారు. ఆయన భార్య నిజమే, దశరథ్ గారు ఈ విషయంలో తప్పు చేశా అని బాధపడ్డారు. వాడు సరిగ్గా తిండి కూడా తినడం లేదు. వారి బాధను నాతో పంచుకోవాలని వచ్చారు. తీరా చూస్తే ఇంటికెళ్తే ఇంకేదో సమస్య ఉందట. వాడికి నిద్రాహారాలు కరువయ్యాయి అంటూ బాధపడ్డారు సోమశంకర్ గారు. 22 ఏళ్ళు నాకు అన్నీ కరువయ్యాయి అంటూ నవ్వారు ఆనంద్ గారు. అనన్య తండ్రి వైపు చూసి ఏడ్చేసింది. అటు తాతగారు కూడా బాధపడుతున్నారని మనసులో దిగులుగా అనిపించింది అనన్యకు. అవును, మమకారాలు, ప్రేమలు, అనుబంధాల విలువలు తెలిసిన మంచి మనసున్న అమ్మాయి అనన్య. తోటలో ఉన్న శ్రీహర్ష తన ఫ్రెండ్స్ నలుగురికి ఫోన్ చేశాడు. వినోద్ ఎక్కడికి వెళ్తున్నాడు, ఏం చేస్తున్నాడు, వాకాబు చేయమని వంతెన పక్కగా ఉన్నారు అని చెప్పాడు ఒక ఫ్రెండ్. శ్రీహర్ష సైలెంట్గా అక్కడికి వెళ్ళాడు. మామిడి తోట పక్కన వంతెన కిందగా మంచుని నుంచుని మాట్లాడుతున్నాడు ఫోన్లో వినోద్. ఆ రోజు నువ్వు చేసిన పిచ్చి పని నా కొంప ముంచిందిరా, అసలు ఎలా జరిగింది అనేది మాకు తెలియనే తెలీదు నువ్వు చెప్పే వరకు అంటూ తిడుతున్నాడు ఫ్రెండ్ని. వినోద్ జరిగిందేదో జరిగిపోయింది, కామ్గా ఉండరా నువ్వు అంటూ చెబుతున్నాడు వినోద్ ఫ్రెండ్. ఆ అమ్మాయి బావ శ్రీహర్ష చిన్నప్పటి నుంచి కాస్త స్ట్రైట్ ఫార్వర్డ్. ఇలాంటి పని చేశాను అని తెలిస్తే మా అమ్మా నాన్నలతో పెద్ద తంట నాకు అన్నాడు వినోద్. తర్వాత వినోద్ దగ్గరికి నలుగురు ఫ్రెండ్స్ రావడం జరిగింది. అన్నీ గమనిస్తున్న శ్రీహర్ష వాళ్ళ దగ్గరకు వెళ్ళాడు. వినోద్ పక్కన ఉన్న వాడి ముఖం పగలగొట్టాడు శ్రీహర్ష. అంతే, వాడి మూతి చిట్లి నెత్తురు కారసాగింది. పెద్ద ఫోజు కొడుతూ వచ్చిన ముగ్గురిని చితకబాదుతున్నాడు శ్రీహర్ష. వయసులో అల్లరి చేయాలి, కానీ అమ్మాయిల జీవితాల జోలికి వెళ్ళకూడదు. అది ఎవర్ని బాధించేలా అసలు ఉండకూడదు అంటూ పెద్దగా చెప్పాడు శ్రీహర్ష. వినోద్ ఫ్రెండ్స్లో ఒకడు తప్పు చేసింది వాడైతే మమ్మల్ని తంతారెందుకు అనేశాడు తొందరలో. అందుకే నేను కొట్టింది, దొరకాలి దొంగ అని అంటూ వినోద్ వైపు చూశాడు శ్రీహర్ష. వినోద్, నీ మీద చెయ్యి చేసుకోలేను. ఎంతైనా మనం మనం ఒకటే అవుతాం. రేపు మన ఇరువురి కుటుంబాలు కలవడానికి ఇబ్బందులేమీ లేవు. లేనిపోని గొడవలు ఎందుకు చెప్పు. చేసిన తప్పు చెబితే పోతుంది అంటారు అంటూ వినోద్ వైపు చూశాడు శ్రీహర్ష. ఇంతలో వాళ్ళ మేనత్త వచ్చింది ఇందుమతి. వినోద్ చెంప చెల్లుమనిపించింది. నువ్వు ఇంట్లో మాట్లాడడం నేను విన్నాను. ఆ అమ్మాయిని మోసం చేసింది నువ్వే కదూ అంటూ గట్టిగా గద్దించి అడిగింది. అవునత్తయ్య, నన్ను క్షమించు అన్నాడు వినోద్. ఇంతలో శ్రీహర్షకు ఆనంద్ గారు ఫోన్ చేశారు. లిఫ్ట్ చేయలేకపోయాడు శ్రీహర్ష. ఆనంద్ గారికి చాలా బాధ కలిగింది. అనన్య అనుమానించినట్లు ఏదో జరుగుతుందక్కడ అనుకున్నారు. అనన్యను చూస్తుంటే చాలా బాధగా ఉంది అని అనుకుని కళ్ళు తుడుచుకుంటూ ఉన్నారు ఆనంద్ గారు. తర్వాత ఏం జరిగింది అనేది నెక్స్ట్ పార్ట్లో తెలుసుకుందాం. వీడియో నచ్చితే లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching.